ఎప్పుడు ఫస్ట్ ఏజ్ లో వచ్చేది ఫస్ట్ ఏజ్ సెకండ్ ఏజ్ మొత్తం ఫుల్ రా సీజన్ సీజన్ ఇదే సీజన్ ఇదే పెళ్లి సీజన్ కాదే టికెట్ టికెట్ ఏమన్నా తమ్మి మీరు ఇడికొచ్చు తమ్మి అడ్జస్ట్ అయ్యారా అడ్జస్ట్ అయ్యింది వాళ్ళు కాదు మేము ఇదిగో టీసీ గారు ఏసీ లో ఏసీలో ఏసీ ఏసీలేనా

జాన్ గ్రీషం జాన్ గ్రీషం జాన్ గ్రీషం నవల్స్ అంటే మీకు బాగా ఇష్టం అండి అవునండి మీకు ప్రాణం అండి ఆ లో మీకు బాగా ఇష్టమైంది ఒక నిమిషం అండి ఎక్కడికిరా నేనే నీ బతుక్కి తెలుగు సరిగా రాదు ఇంగ్లీషు ఇంగ్లీష్ నవల్స్ అలాంటి ఇంగ్లీష్ లో పుట్టి ఇంగ్లీష్ లో పెరిగారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో లేకపోతే నా చౌదరి గారు క్షమించరు ఈ

చిన్న పిల్లడు పెద్దవాళ్ళు అంటే కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా ఎలా బిహేవ్ చేస్తున్నాడు మీరెందుకు నవ్వుతున్నారు అలాంటి వాళ్ళంటే నాకు చాలా అసహ్యం మీకు అసహ్యం నాకు పరమ ఎలర్జీ చూసారా ఈ కోయిన్ సైడ్ మన ఇద్దరు మనసు అతను ఎలా కలిసిపోతున్నాయో ఇప్పుడు ఇలాంటి పెద్ద మనుషులు వచ్చి నా మొహం మీద ఉమ్మేసిన తుడుచుకొని పక్కకి పోతాను కానీ పళ్ళు ఒక మాట అన్నాను అది నా స్వభావం గజాల గారు ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడు చేస్తలు వాడు బిల్డప్ ఉమ్మేసినా పట్టించుకోట ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం మొదలెట్టండి గజాల గారు ఆకలి వస్తుంది కిందకెళ్ళి తింటాం ఇంకా ఏమైనా తెచ్చుకుందాం అంటారా మనం ఎందుకండి వెళ్తాం నేను మేనేజ్ చేస్తాను కదా రేయ ఏంటి అంత కోపపడుతున్నాం ఏంటి ఇప్పుడే కదా చెప్పావు పెద్దలంటే నాకు మహాగౌరవం మొహాన్ని ఉమ్మేసినా సరే తుడుచుకొని వెళ్ళిపోతా ఉన్నావు అంటే వెంత అమ్ముతాం అనమాట అమ్మాయి ముందు బిళ్ళప్ప అవే కాదండి ఏమైనా బట్టరా బాబ ఏ బట్టు కూడా అంటారు ఏదో తీసుకురా బాయ్ బట్ట తింటా లేకపోతే మొహాన్ని కొడతాం చిప్స్ తీసుకోరా ఎలా ఇస్తావాడు సార్ రెండు రూపాయలు చేసేవాడి లేజా గడ రెచ్చిపోతున్నాడు మనకి ఎందుకు రా అమ్మాయికి తెగ్న ఇదిగోండి సార్ ఏంట్రీ దోడపడి జాంకాయ బంగాల్ దుబ్బు చిప్స్ అండి అంటే జాంకాయలు చిప్స్ తినే వాళ్ళు కనపడతాను నీకు ఏ కీడి పంపు కనపడలేదు నీకు లేవు సార్ అక్కడ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది సార్ సాఫ్ట్ గా ఉంటే ఏదైనా పడిపోతుంది సార్

మీరు నాన్ వెజ్ తింటారా నా వల్ల కాదండి నాకు ఎందుకో కోళ్ళను చూస్తే నా చెల్లెళ్ళలాగా మేకలను చూస్తే నా తమ్ముళ్ళలాగా అనిపిస్తుంటాయి ఆ మాటకు వస్తే వెజ్ తినాలని నాకు మనసు ఒప్పదండి తోటకొని మొక్కలు కూడా ప్రాణం ఉంటుంది అవి కూడా తినకపోతే మన ప్రాణాలు పోతాయని తింటాం తప్ప లేకపోతే వద్దని చెప్పాను కదా తింటానండి మరి ఇంత తిన్నాను కదండి చికెన్ తింటే రాసి వస్తాయి బట్ ఐ లవ్ సీ ఎప్పుడైనా తింటావా నోను అలా ఫోర్స్ చేయదు స్ట్రిక్ట్ వెజిటేరియన్ ఓహో వెరీ టేస్టీ అంత బాగుంది ఏంటండి కంప్లీట్ కావాలంటే చెప్పండి తినేస్తాను నో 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 ఒకరి కోసం ఎప్పుడు హ్యాబిట్ చేంజ్ చేసుకోకూడదు లెక్పీస్ అని తినేస్తాను నాకు ఎంత ఇష్టం ఒక్క నోన్ తింటారా చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ ముట్టుకోలేదు కానీ అది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని మాత్రం ఉంటుంది జేసీ గారిని అడిగితే మంచి అకేషన్ చూసి మొదలు పెట్టరా అన్నారు మీరు పరిచయం అయ్యారు ఎందుకంటే అకేషన్ ఏంటండి మొదలెట్టేమంటారా నూను అస్సలు అలవాట్ల కన్నా ఆదర్శం ముఖ్యం మీరు ఇలాగే ఉంటే మందికి ఐ రియల్లీ నిన్ను కుట్టినా కుక్కని కొట్టినా ఒకటే ఒరే ఏ రోజు చెప్పింది పూర్తిగా డిగ్రీ అన్నో అరే రేపు మా అప్పని పెళ్ళేసుకోబోతున్నావు కలిసి కాపురం చేయాల్సిన వాళ్ళు నాన్వెజ్ తిన ఇక ఈ బతుకంతా బీరకాయలు ఆనపకాయలు కాకరకాయలు తొక్క తోట కూడా తిని బతకాల్సిందే థోని బతుకుచాడా అందర్రీ ట్రైన్ అర్ధ గంట వరకు ఉంటది దిగి చూడరు మస్తు ఉంటది ప్లేస్

ఇది టీయా ఎలా కాఫీ ఇచ్చావా టీయే సార్ ఏంటి ఇది టీయా ఓసారి హైదరాబాద్ లో అల్ఫా కేఫ్ లో తాగుతుంది తెలుస్తుంది ఎలా అంత బాగుంటుందండి బాగుంటుంది సార్ బ్రహ్మాండంగా ఉంటుందండి పొద్దునే లేచి అక్కడ ఒక కప్పు టీ తాగింది నా డే స్టార్ట్ అవుతుంది తెలుసా యా శ్రావణి గారు మా బామని మా తాత ట్రైన్ లోనే కలిసారట మా అమ్మ నాన్న కూడా ట్రైన్ లోనే కలుస్తున్నారట అవునా అవును చాలా విచిత్రంగా ఉంది నువ్వు అక్కడ అనుకున్నాను మీ ఫ్యామిలీ మొత్తం ఇదే టైప్ ఆ చూపేంట్రా అడుచుడు వాళ్ళ మాటలకి ఏం లేండి నేను కూడా నా జీవిత భాగస్వామిని టైంలోనే కలుసుకుంటానని జేసీ గారు చెప్పారు ఆయన మీకు తెలియదు కదా చాలా గొప్ప సిద్ధాంతి చెప్పి చెప్పినట్టే జరిగిపోతుంది జరుగుతుంది అవన్నీ నమ్మేవంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నా బల్సి వస్తుంద్రా మీరు ఇవన్నీ ఏ పట్టించుకోకండి నిజంగా చాలా గొప్ప సిద్ధాంతి ఆడ గొప్ప సిద్ధాంతి ఈడో గొప్ప యాదాంతి ఒక్క గారు ఏంటి పెద్దలంటే నా గౌరవం కాబట్టి మీరు ఏమన్నా భరిస్తున్నాను దయచేసి జగదమ్మ చౌదరి మాత్రమే మాత్రం అనకండి ప్లీజ్ వెంకి గారు మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా అయ్యో దానికే బ్రహ్మాండమైన బండి డీజిల్ బండి పెట్రోల్ పికప్ అంట మంచి మైలేజ్ కూడా ఇస్తున్నాను విన్నాను అది కనుక ఉంటున్నారా మీరు అయ్యో నేను అడుగుతున్న స్కార్పియో కార్ గురించి కాదండి జోడియాక్ సైన్ గురించి అమ్మాయి అడిగిందేంటి నువ్వు చెప్పింది ఏంటి స్కార్పియో అంటే కార్ అనుకున్నావా మీ సైన్ ఏంటండి నాది యాక్షన్ ఒక్క నిమిషం అండి ఎక్కడికి హలో గురుజీ నేను వెంకిని ఆ చెప్పు వెంకే మాట అండి గురుజీ ఎలా ఉంది మాట ఎలాగుంటా నీకెందుకు రా మ్యాటర్ అంటే చెప్పు తప్పే తప్పైపోయింది గురుజీ ఆ అమ్మాయి ఉంది కదా ఏ అమ్మాయి రా అదే నాకు అబ్బాయి భార్య తనేదో జోడియాక్సైన్ అంటుంది ఏంటి గురుజీ అది జోడియాక్సైన్ అంటే రాజుపాలరా

మరి అయితే మద్రిక బాగా కలిసిపోతుంది కదండి బ్రాంతి సోడా కలిసినంత స్ట్రాంగ్ గా ఉంటది అయ్యో థ్యాంక్ యూ గురుజీ అంతా మీ ఆశీర్వాదం మళ్ళీ మీ టెస్ట్ లో ఉంటాను మీకు ఇంకా మీ ఫ్రీగా గురుజీ ఏరా నాకు ఆవిడ పోయి కూడా ఫ్రీయే అది ఎలాగరా చలమా బుజ్జి గారి శ్రావణి గారు మీ జాతకం అద్భుతం అంట మీ వచ్చిగారు ఒక మేషో తోడైతే మీ జీవితం బేబత్సం అని ఆ ఇది చెప్పేశారు నిజంగా

నువ్వు లెక్కి పెళ్ళో ఫోటో ఇంకోటి చెప్తాం ఒకరోజు చూడు నా పండే కొత్త ఇది నాకు ఒక సక్సెస్ కాదురా సమస్త కృషి ఈ విజయంలో మీకు కూడా భాగం ఉంది ఇంకా మానేదే యా నా ఉద్దేశం అంతే కదా pore suri babu తెలుసా నేను పరిచయం తన అదృష్టం అంట నేను లేకపోతే బతకలేను టైఫల లో ఎక్కడికి రాల్సినో అప్లికేషన్ పాచి అదే ఇంత ఇంతకంటే సిగ్గులేకని ఎమ్మ చెప్పదు ఏని యప్ప ఓడినంటే తెలుతో సమనారా ఏదవ కళ్ళు పోతాయి ఆడి గురించి ఎత్తు కానీ లేటైతే అమ్మే ముడు మార్పు వచ్చ చెప్పేదు కదా